సాంప్రదాయ పంటలు పండిస్తూ నష్టాలు ఎదుర్కొంటున్న రైతులు ఇప్పుడు సరికొత్త ఆవిష్కరణల వైపు మల్లుతున్నారు. ఇప్పుడు చాలా మంది రైతులు డ్రాగన్ ఫ్రూట్ సాగు వైపు అడుగులు వేస్తున్నారు. ఈ పండు సాగు రైతులకి బంగారు బాతులా మారింది. ఎందుకంటే ఒక్కసారి మొక్క నాటితే అది 15 నుండి 20 సంవత్సరాల వరకు నిరంతరంగా పండ్లను ఇస్తుంది. అంటే ఒక్కసారి పెట్టిన పెట్టుబడి 2 దశాబ్దాల పాటు లాభాలను అందిస్తుంది. రాజస్థాన్లోని షిక్కర్ జిల్లాలో రైతు హీరాలాల్ ఈ పంటతో అపార ఆదాయం సంపాదించిన ఉదాహరణగా నిలుస్తున్నారు. గోధుమ, జొన్న, ఆవాలు లాంటి సాంప్రదాయ పంటల కంటే డ్రాగన్ ఫ్రూట్ సాగు ఎక్కువ లాభాలు, తక్కువ శ్రమ, దీర్ఘకాలిక ఆదాయం ఇస్తుందని చెప్తున్నారు. వేడి వాతావరణం ఉన్న ప్రదేశంలో కూడా ఈ పంట బాగా పెరుగుతుంది. కాబట్టి రాజస్థాన్ లాంటి ప్రదేశాలకు ఇది అత్యుత్తమ పంటగా నిలిచింది. ఈ పంట సాగు ప్రారంభించాలంటే ఇసుకతో కూడిన లోమ్ మట్టి అత్యుత్తమమని రైతులు చెప్తున్నారు. నీరు నిల్వ లేకుండా, వేర్లు కుళ్ళిపోకుండా ఉండటానికి ఇది సహాయపడుతుంది. ప్రతి మొక్కకు మద్దతుగా 6 నుండి 7 అడుగుల పొడవైన సిమెంట్ లేక ఇనుపు స్తంభాలను ఏర్పాటు చేయాలి. ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఒక తీగలాగా పెరిగిపోయి పైకెక్కుతుంది. మొక్కల మధ్య కనీసం 8 నుంచి 10 అడుగులు దూరం ఉంచడం ద్వారా సూర్యరశ్మి, గాలి సరిపడా లభిస్తాయి. నీటి పారుదల కూడా ఈ పంటలో కీలకంగా ఉంటుంది. ఎక్కువ నీళ్లు అవసరం లేదు, కానీ తగినంత తేమ ఉండేలా 10 నుండి 12 రోజులకు ఒకసారి, శీతాకాలంలో ప్రతి 20 నుండి 25 రోజులకు ఒకసారి నీరు పెట్టడం సరైన విధానం. వర్షపు నీటిని నిల్వ చేయడం, డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ఉపయోగించడం వల్ల నీటి వినియోగం తగ్గుతుంది. డ్రాగన్ ఫ్రూట్ సాగులో సేంద్రియ ఎరువులు వాడడం ఉత్తమం. రైతులకు ఆవు పేడ, వర్మి కంపోస్ట్, వేపపిండి లాంటి సహజ ఎరువులను వాడితే నేల సారం పెరుగుతుంది, పండ్ల రుచి కూడా బాగుంటుంది. ఈ పంటలో తెగుళ్లు చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి ఖర్చులు తగ్గి లాభాలు పెరుగుతాయి. మొక్కలను ఒక్కసారి నాటితే ప్రతి సంవత్సరం ఫలాలను ఇస్తాయి. మొదటి ఏడాది పంట తక్కువగా వస్తుంది, కానీ రెండో ఏడాది నుండి దిగుబడి రెట్టింపు అవుతుంది. ఒక పరిపక్వ మొక్క సంవత్సరానికి 15 నుంచి 20 కిలోల పండ్లు ఇస్తుంది. ఒక ఎకరా భూమిలో వేల మొక్కలు పెంచితే పంట టన్నుల కొద్దీ వస్తుంది.
ఈ పళ్ళు రుచికరమైనవే కాకుండా ఆరోగ్యపరమైన గుణాలు కూడా ఎక్కువగా ఉండడం వల్ల మార్కెట్లో దీని డిమాండ్ పెరుగుతోంది. రైతులకు ప్యాకేజింగ్, బ్రాండింగ్, నేరుగా వినియోగదారులకు విక్రయించే విధానం అవలంబిస్తే మరింత ఆదాయం పొందవచ్చు. శిఖర్ లాంటి ప్రదేశాలలో ఈ పంటతో రైతులు తమ జీవితాన్ని మార్చుకున్నారు. ఇది ఇక పంట కాదు, బంగారం పండించే వ్యాపారం అని చెప్తున్నారు.